తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ వారి ఆధ్వర్యంలో మరియు ఈ సోయాబీన్ కొనుగోలు కేంద్రాన్ని మా నీరా సహకార సంఘం ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ఇచ్చేసిన మా స్పెషల్ ఆఫీసర్ అశోక్ సార్ గారికి మరియు నాతోటి రైతులందరికీ
అన్న ఒక్క నిమిషం ఆగు.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో సోయాబీన్ కొనుగోలు కేంద్రాన్ని మా నీల సహకార సంఘం ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి మా cluster officer Ashok Kumar sir గారు మరియు రైతులందరూ రావడం జరిగింది. ప్రారంభించిన సోయాబీన్ కొనుగోలు కేంద్రానికి రైతులందరూ మంచి క్వాలిటీ సోయాబీన్ తీసుకువచ్చి ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన మద్దతు ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది పొందగలరని, మరియు మంచి క్వాలిటీ అంటే తేమ శాతం పన్నెండుకు మించకుండా మరియు తాళ్ళు తప్ప లేకుండా మంచిగా ఆరబెట్టి తీసుకొచ్చి మంచిగా రైతులు మద్దతు ధర పొందాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరియు ఈ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.